టాలీవుడ్ టాప్ స్టార్స్ లో కంగారు పెరిగిందా, లేదంటే కొత్త సినిమాల మేకింగ్ లో కన్ఫ్యూజన్ ఎక్కువైందా? ఎందుకు సడన్ గా కల్కి, దేవరా రిలీజ్ డేట్లు మారుతున్నాయంటున్నారు? పుష్ప 2, రాజాసాబ్ రిలీజ్ డేట్లో కూడా డౌట్లు పెరగడానికి కారణం ఏంటి? టెకెలు.
రెబల్ స్టార్ ప్రభాస్తో నాగశ్విన్ తీస్తున్న మూవీ కల్కి 2898 AD 80% shooting పూర్తయింది. 20% మరో నెలలో పూర్తి చేస్తారన్నారు. May 9th release announce చేశారు. కానీ రియాలిటీ చూస్తే మే 9th కాదు, ఆగస్టు 15th విడుదల తేదీ మారేలా ఉందట. ఆగస్టు 15th కల్కి వాయిదా పడితే అప్పుడొచ్చే పుష్ప 2 సంగతి ఏంటనే ప్రశ్న తలెత్తే అవకాశం ఉంది. కానీ పుష్ప టీం కూడా షూటింగ్ డిలే అవుతుండటంతో ఆగస్టు 15th release చేసే అవకాశాలు లేకే దసరా ముహూర్తం చూసుకుంటోందట. అందుకే కల్కి టీం ఆ డేట్ మీద కన్నేసిందట. ఇక దేవర షూటింగ్ ఎంతగా పూర్తయ్యే పరిస్థితి ఉన్నా పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూస్తే ఏప్రిల్ 5కి ఇది రిలీజ్ అవటం గగనమంటున్నారు. ఇది జూన్ లేదంటే దసరా రిలీజ్ కి వాయిదా పడే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ దేవరా, వార్ 2 మూవీస్ తో బిజీ అయ్యేలా ఉండటంతో ప్రశాంత్ నీల్ సలార్ 2 ప్లానింగ్ షురూ చేశాడట. ఆల్రెడీ 35% సలార్ 2 షూటింగ్ ని మొదటి భాగం తీస్తున్నప్పుడే తెరకెక్కించారట. అదే నిజమైతే తను సలార్ 2 మొదలు పెడితే డిసెంబర్ కి లేదంటే వచ్చే సంక్రాంతికి సలార్ వచ్చే ఛాన్స్ ఉంది. అదే రాజాసాబ్ కొంప ముంచేలా ఉంది. మే 9th కి కల్కి వస్తే దసరాకు లేదంటే క్రిస్మస్ కి the Raja Saab release చేయాలనుకుంది ఫిల్మ్ టీమ్. కానీ కల్కి వాయిదా పడేలా ఉండటం, సలార్ 2 సీన్లోకి రావటంతో the Raja Saab వచ్చే ఏడాది సంక్రాంతికి కూడా డౌటే అంటున్నారు.